HPV vaccine 5 ముఖ్యమైన సందేహాలు, సమాధానాలు. అందులో మొదటగా HPV vaccine తీసుకోవడం వలన లాభం ఏంటి? జననాంగం వద్ద పులిపిర్లు లేదా వాట్స్ రాకుండా కాపాడుతుంది. ఇవి cervical cancer వచ్చే అవకాశం సూచించే ఒక సంకేతం మాత్రమే. అంతేకాదు, హెచ్పివి వైరస్ వలన రాగల cervical cancer నుంచి కూడా స్త్రీలకు రక్షణ కల్పిస్తుంది. ఓరల్ అలాగే పెనిస్ట్రేటివ్ సెక్స్ ద్వారా హెచ్పివి సోకుతుంది కాబట్టి స్త్రీ పురుషులకు ఇద్దరికీ సమానంగా హెచ్పివి వైరస్ సోకే అవకాశం ఉంది. పురుషాంగ cancer, bladder cancer, vaginal cancer రాకుండా వ్యాక్సిన్ రక్షణ ఇస్తుంది. నోరు, గొంతు, మెడ, తల క్యాన్సర్ రాకుండా కూడా HPV vaccine కాపాడుతుంది. హ్యూమన్ పాపిలోమా వైరస్ జాతికి కొన్ని ఉపజాతి వైరస్లు ఏవైతే క్యాన్సర్ కలగజేయగలవో వాటిని శరీరం ఎదుర్కొనేలా వ్యాక్సిన్ రక్షణ ఇస్తుంది. HPV vaccine ఎవరు ఏ వయసులో తీసుకోవచ్చు? US Food and Drug Administration ఆమోదించిన HPV vaccine ఆడ మగపిల్లలకు 9వ ఏట నుంచి ఇప్పించవచ్చు. ఈ వయసును సూచించినప్పటికీ దాదాపు 11 నుంచి 12 ఏళ్ల మధ్య, ముఖ్యంగా లైంగికంగా యాక్టివ్గా తయారయ్యే వయసు రాకముందే HPV vaccine ఇప్పిస్తే శ్రేయస్కరం. అప్పటికే హ్యూమన్ పాపిలోమా వైరస్ సోకి ఉంటే ప్రయోజనం ఉండకపోవచ్చు. 15 సంవత్సరాల్లోపు పిల్లలకు 6 నుంచి 12 నెలల వ్యత్యాసంతో 2 డోసులు వ్యాక్సిన్ ఇప్పించాలి. 5 నుంచి 26 సంవత్సరాల మధ్య వయస్కులకు 3 డోసులలో 6 నెలల వ్యత్యాసంతో వ్యాక్సిన్ తీసుకోవచ్చు. పూర్తి డోసులు కనుక 26 ఏళ్లలోపు తీసుకోకపోతే వైద్య సహాయం మేరకు మిస్ అయిన వ్యాక్సిన్స్ తీసుకోవచ్చు. 26 నుంచి 45 సంవత్సరాల మధ్య వయస్కులు వైద్య సహాయం మేరకు వ్యాక్సిన్ తీసుకోవచ్చు. HPV vaccine ఎవరు తీసుకోకూడదు? HPV vaccine గర్భిణీలు తీసుకోకూడదు. మొదటి డోస్ HPV vaccine వలన అలర్జీ కలిగి ఉన్న లేదా అప్పటికే ఆయా వ్యక్తుల్లో తీవ్రమైన అలర్జీలు దీర్ఘకాలంగా ఉంటే వ్యాక్సిన్ తీసుకోకూడదు. అనారోగ్య పరిస్థితులు ఉన్నవారు కోలుకున్న తర్వాత మాత్రమే వైద్య సలహా మేరకు HPV vaccine తీసుకోవచ్చు. HPV vaccine సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? పలు అధ్యయనాలలో HPV vaccine వలన ఎలాంటి ప్రమాదం లేదని తేలింది. సాధారణంగా వ్యాక్సిన్ తాలూకు స్వల్ప జ్వరం, వ్యాక్సిన్ ఇచ్చిన ప్రాంతం ఎర్రపడవచ్చు, కొద్దిలో కొద్దిగా తల తిప్పినట్టుగా ఉండొచ్చు. అందుకే వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత 15 నిమిషాలు విశ్రాంతి ఇస్తారు. కొద్దిగా తలనొప్పి, వికారం, అలసట లాంటివి స్వల్ప మోతాదులో ఉండవచ్చు తప్ప ప్రమాదకర సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఉండవు. చదువుకునే పిల్లలు కనుక HPV vaccine తీసుకోవాలనుకున్నా తీసుకున్నా తమ దైనందిన కార్యక్రమాలు మామూలుగా చేసుకోవచ్చు. HPV vaccine తీసుకుంటే ప్యాప్ స్మియర్ పరీక్ష అవసరమా? అవును, HPV vaccine ప్యాప్ స్మియర్ పరీక్షకు ప్రత్యామ్నాయం కాదు. HPV vaccine వేయించుకున్నప్పటికీ క్యాన్సర్ నిర్ధారణ కోసం లేదా వచ్చే రిస్క్ అంచనా వేసేందుకు చేసే ప్యాప్ స్మియర్ పరీక్ష 21 సంవత్సరాల మొదలు ఏడాదికొకసారి చేయించుకోవడం ముఖ్యం. కేవలం అవగాహన, స్క్రీనింగ్ మరియు వ్యాక్సినేషన్ మాత్రమే సర్వైకల్ వ్యాక్సిన్ నుంచి పూర్తిస్థాయి రక్షణనివ్వగలవు. సర్వైకల్ వ్యాక్సిన్ అలాగే స్క్రీనింగ్ గురించి ఈ రోజే సంప్రదించండి. Little Stars and She Women and Children Hospital.